మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe YouTube dot com slash Alaya Darshanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.
కథాతత్వం గ్రహించి తీరితేనే జరుగుతుంది. పైగా ఈ శిరస్సు మార్చి శిరస్సు అతికించడం ఉంది చూడండి, ఇది సాధ్యం కాదని మీరు అనుకోవద్దు. రెండు మూడు రోజుల క్రితం మీరు పత్రిక చూసి ఉంటే, దినపత్రిక, తెలుగు దినపత్రిక మీకు అర్థమై ఉండేది, ఎప్పటికే నెట్లో కూడా పెట్టి ఉంటారు. ఇటలీకి చెందిన మహత్తరమైన శాస్త్రవేత్త, న్యూరో సర్జన్, నరాల వైద్యుడైన, మానస మనస్తత్వ శాస్త్రంలో చాలా గొప్పవాడు ఆయన సెగ్జురో కెనరవో అని ఆయన ప్రత్యేకం. ఇప్పుడు కొత్తగా ఒక సవాలు స్వీకరించి ఒక మనిషి శరీరానికి వేరే మనిషి శిరస్సును అతికిస్తా, ఈ మనిషిని బతికిస్తా అని సవాలు చేశాడు. ఆ ప్రయోగం మూడు నాలుగు నెలల్లో జరగబోతోంది. రెండు వేల పదిహేడు నాటికి మానవుల శరీరాలకి జంతువుల శిరస్సులు, జంతువుల శరీరాలకి మానవుల శిరస్సులు అతికించేటువంటి వైద్యశాస్త్రం రాబోతోంది. దాని విపరిణామాలు ఎలా ఉంటాయో గణపతికి తెలుసు, నాకు తెలియదు. కానీ జరగబోతోంది ఖచ్చితంగా. శాస్త్రీయ విజ్ఞానం అంత మార్పు చెందుతోంది. దానివల్ల వచ్చే ప్రమాదాలు కూడా చాలా ఉంటాయి. అంటే ఆ ప్రమాదానికి సూచనే సరిగ్గా గణపతి కథ. ఇది మాత్రం పూర్వం ఎలా జరిగిందండి? పురాణ కథల్లో మనం ఏమంటామంటే ఏవో కళ్ళబొల్లి కథలండి రాసుకున్నారండి, మనిషి శరీరానికి ఏనుగు శిరస్సు ఎలా పెడతారండి. ఇప్పుడు ఈ కాలానికి మీకు ఒకటి రుజువు అవుతుంది కదా, మనిషి శిరస్సుకి ఇదివరకే ఒక కుక్క శిరస్సుకి ఇంకో కుక్క శరీరం పెట్టారు, ఆ శరీరానికి ఇంకో కుక్క శిరస్సు పెట్టారు. రష్యాలో ప్రయోగాలు జరిగాయి, అవి రుజువైనాయి. ఆ కుక్కలు కొంతకాలం బతికే తర్వాత చనిపోయాయి. ఇప్పుడు మనిషి శరీరానికి మొండెం పనిచేయకపోతే ఆ వేరే పనిచేసే మొండాన్ని తీసుకొచ్చి బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు ఉంటారు, బ్రెయిన్ డెడ్ ఇంకా పనికిరారు, ఎలాగో వాళ్ళు చనిపోతారు ఎప్పుడప్పుడు. వాళ్ళు కనుక శరీరదానం చేస్తే ఆ శరీరానికి ఈ మొండెం పనిచేయకుండా శిరస్సు పనిచేస్తూ ఉంటుంది ఒకతనికి. ఇప్పుడు జరిగే స్పిరిడో నోవ్ అనే రష్యాలో ఉండే వ్యక్తికి మొండెం కింద కాళ్ళన్నీ చచ్చుపడిపోయి శరీరం పనిచేయట్ల, తలకాయ మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంతవరకు ఎందుకండి, ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్, ఆయనకి శరీరంలో ఏ అవయవాలు పనిచేయవు, మెదడొక్కటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనం చాలా విచిత్రమైన వాళ్ళం, మనకు ఆ మెదడొక్కటే పనిచేయట్లా, అన్నీ పనిచేస్తున్నాయి బ్రహ్మాండంగా. మనకి ఆయనకి తేడా అది. మనకంటే ఆయన గొప్పవాడు, మెదడు పనిచేసి మిగిలినవి పనిచేయట్లే, మనకు అన్నీ పనిచేస్తున్నాయి, మెదడు పనిచేయట్లే. అందుకని ఏది చెబితే అది నమ్ముతూ ఉంటాం, ఏదంటే చేస్తూ ఉంటాం. మనం కనీసం బుర్ర ఉపయోగించి ఆలోచించాం. అందుకని మనకంటే ఆయనే నయం. అది కూడా స్టీఫెన్ హాకింగ్ లాంటి వాడి శిరస్సుని మామూలు పనిచేసే శరీరానికి అతికించగలిగామనుకోండి, ఎన్ని పరిశోధనలు ఎంత గొప్పగా చేయగలుగుతాడో. దాంతోపాటుగా విపరిణామాలు కూడా ఉంటాయి రకరకాలుగా. అది మంచి మంచి పద్ధతి కాదు, ఆపద్ధర్మంలో జరుగుతుంది. పూర్వం ఎలా జరిగిందయా, ఆ కాలంలో ఎలా జరిగిందా, ఇదేమీ అబద్ధం కాదు. ఎప్పుడూ పనిని సాధించడానికి మూడు మార్గాలు ఉంటాయి, మనకి తెలియక ఒకటే ఆశ్రయిస్తాం: యంత్రం, తంత్రం, మంత్రం. మూడు మాటలు గమనించండి, సంస్కృతం ఎంత గొప్ప భాష. యంత్రం, తంత్రం, మంత్రం, మూడింట్లోనూ త్రం ఒకటే ధాతువు. త్ర అంటే రక్షించేది, మంత్రం మరణాత్రాయతే ఇది మంత్రం అంటే మననం చేయడం ద్వారా, మననం చేయడం ద్వారా రిపిటేషన్, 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 జపం, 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 కోట్ల కోట్ల జపం ద్వారా మంత్రం ఫలిస్తుంది.
తర్పణాత్రాయితే ఇది తంత్రం. యజ్ఞంలో మనం తర్పణం విడిచిపెడతాం, నెయ్యి విడిచిపెడతాం. నెయ్యి, ఆ నెయ్యి మామూలుగా రాలా. పాలు పాలు కాచడం ఒక సంస్కారం, కాచిన పాలకి చిన్న చుక్క తోడు పెట్టడం ఒక సంస్కారం, ఆ పైనది పెరుగయ్యాక దాన్ని చిలకడం మరొక సంస్కరణ, మార్పు, రిఫర్మేషన్, అంత రిఫార్మింగ్ జరిగితే మళ్ళీ అప్పుడు వెన్న వచ్చింది. ఆ వెన్న ఒక రూపం, ఆ వెన్నని కాచితే నెయ్యి వచ్చింది. ఇక నెయ్యిని ఏం చేయలేరు మీరు, ఆవిరైపోవడం తప్ప. ఇంకా కాచిన కొద్దీ గోకైపోతుంది, ఆవిరైపోతుంది. అంటే సంపూర్ణంగా పచ్చిపాలగా ఉన్నదాన్ని మనం కాచి తోడుబెట్టి మజ్జిగ చేసి పెరుగు చేసి వెన్న చేసి వెన్న కూడా కాచి నెయ్యి చేసి ఆ నెయ్యి మాత్రమే యజ్ఞంలో సమర్పిస్తాం. అంటే నీ జీవితాన్ని మొత్తం ముందు పాలు, పచ్చి పాలు, అది అది ఆర్ద్రమైన బంధం, తల్లిదండ్రుల కారణంగా మనకి శరీరం ఏర్పడింది. పాలు కాచాం అంటే ఏంటో తెలుసా? జీవితాన్ని కాచడం అంటే పొయ్యి మీద పెట్టేయకూడదు. బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహం, విద్యా దశ, విద్యార్థి దశ. చదువుకుంటున్నంతసేపు ఆడవాళ్ళకి మగవాళ్ళ గురించి, మగవాళ్ళకి ఆడవాళ్ళ గురించి ఆలోచనలు ఉండకూడదు. చదువు అంటే చదువే, అలాగే సాగాలి ఖచ్చితంగా. పాతికేళ్ళు చదువు అయ్యే వరకు బ్రహ్మచర్యం తప్పితే ఇక్కడి నుంచి ఎస్ఎంఎస్ వీరు పంపించి ఇంకో ఎస్ఎంఎస్ వారు పంపించి చేస్తే చదువులన్నీ ఏవవుతున్నాయో మనకు బాగా తెలుసు. ఆరవ తరగతి పిల్లలకి ఫోన్లు ఇచ్చాక, పదో తరగతి పిల్లాడికి బండి ఇచ్చాక పిల్లలు బాగుండాలంటే బాగుండరండి. ఆ తప్పు మందే, వాళ్ళకి ఇవ్వడమే తప్పు. ఖచ్చితంగా చెప్పాలి, మా పిల్లాడు వినండి మంచిది, మనం వినకపోతే దాని ఫలితాలన్నీ అనుభవించడమే. అందుకని కాచడం, జీవితాన్ని కాచడం అంటే ఇంద్రియ నిగ్రహాన్ని పాటించడం బ్రహ్మచర్యం. ఆ తర్వాత తోడు పెట్టడం, తోడే కదండి భార్య భర్త. తోడు పెట్టడం అంటే భార్య పెళ్లి చేసుకోవడం. అప్పుడు గడ్డ కట్టి పెరుగైంది సంసారం, గడ్డకట్టే ఉంటుంది. మరి అర్థం కావడం కష్టం, పాలల్లో ఉండదు. భార్య వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే కొంచెం అర్థం కావడం కష్టంగా ఉంటుంది. అర్థం కాదు కాబట్టి అర్ధాంగి అంటారు, అర్థమైతే పూర్ణాంగి అనేవారు. ఆ తోడు పెట్టడం అనేది పెళ్లి చేసుకోవడం. తర్వాత వెన్న వచ్చిందండి, నవనీతం, పిల్లలు. వెన్న ఎంత మధురంగా ఉంటుందో పిల్లల మీద ప్రేమ అంత మధురం. ప్రపంచంలో జరిగిన ఘోరమైన నేరాలు ఘోరాలన్నీ కూడా పుత్ర వ్యామోహం కారణంగా జరిగే తొంభై శాతం. ధృతరాష్ట్రుడు ఒక్కడే కాదు, అప్పటికీ ఇప్పటికీ కూడా పుత్ర వ్యామోహంతో కొట్టుకుపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇన్ని మహాపాపాలు మీరు ఎందుకు చేస్తున్నారు, ఇంతగా ప్రజల సొమ్ము ఎందుకు తింటున్నారు, ఇంతగా ఏం చేస్తున్నారు అంటే మా పిల్లలకి ఇవ్వడానికి, మా పిల్లలకి ఇవ్వడానికి. వాళ్ళ హృదయం వాళ్ళకి చెబుతున్న మాట అదే. పుత్ర వ్యామోహం అనేది ఇన్ని నేరాలకు కారణం అవుతుంది. ధృతరాష్ట్రుడి కాలం నుంచి ఈ కాలం వరకు మనం పాఠాలు నేర్చుకోలేకపోతున్నాం దురదృష్టవశాత్తు. అమ్మవారికి ఆ పుత్ర వ్యామోహం ఉండకూడదనే శివుడు శిరస్సు ఖండించాడు. లేదా ఎవడు కొడుకు శిరస్సు అయినా ఎవరైనా ఖండించుకుంటారా? జరిగే పనేనా? మానవులకు ఇవన్నీ ఉంటాయి, దేవతలకు మనం కూడా ఉంటే అలాగా. అందుకని తోడు పెట్టడం అనేది ఉంది, వివాహం చేసుకోవడం. తర్వాత నవనీతం, పిల్లలు. ఆ నవనీతం కాచితే నెయ్యి అయింది. నెయ్యి అది జిడ్డు, స్నేహాలు, మనకుండే బంధాలు. బాగా డబ్బు ఉంటుంది, డబ్బు లేనప్పుడు డబ్బు కావాలంటారు. డబ్బు వచ్చాక డబ్బు ఉంటే ఉపయోగం ఏంటంటే ఊళ్ళో ఒక status, Lions Club chairman, Rotary Club chairman, లేకపోతే గుడి చైర్మన్, లేకపోతే ఏదో సంఘానికి చైర్మన్, ఏదో ఒక మతం మీద చైర్ ఉంటే కానీ ఈ మ్యాన్ ఉండడు ఇక్కడ.
చైర్మన్ చైర్మన్ చైర్మన్, ఏదో ఒక చైర్మన్ అవ్వాలంటే కూర్చోవడానికి చైర్ కావాలి. వాడి ఇంట్లో వాడు కూర్చోలేడు, బయటకు వచ్చేదో హడావిడి చెయ్యాలి. ఇంకా అక్కడి నుంచి వాడికి వీడు శత్రువు, వీడికి వాడు శత్రువు. ఇదేనండి జిడ్డు, అంతకంటే ఇలా నేతి జిడ్డు అంటే అది. మనిషికి ఇన్ని ఉన్నాయా, పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా, సంపదలు ఉన్నాయా, ఆగనండి. సొసైటీలో స్టేటస్, సొసైటీలో స్టేటస్ అదొకటి కావాలి. ఈ వ్యామోహం చివరికి నెయ్యి. మొత్తం ఈ సారాంశం అంతా జీవితాన్ని గ్రహించి యజ్ఞంలో సమర్పించడం అంటే భగవంతుడికి అర్పించడం. ఇదంతా నేతిని అర్పించడం అంటే జీవితం మొత్తాన్ని భగవంతుడికి అర్పించగలిగితే అది నిజమైన తర్పణం. తర్పణాత్రాయితే ఇది తంత్రం, మననాత్రాయితే ఇది మంత్రం, తర్పణాత్రాయితే ఇది తంత్రం. యజ్ఞంలో తర్పణం వల్ల పనులు జరుగుతాయి. యజ్ఞం చేస్తే వర్షాలు కురుస్తాయి, ఏమీ సందేహం లేదు. అందులో మర్రి, మారేడు, జమ్మి, జువ్వి మొదలైనటువంటి సమిధలు వాడతారు. వేప చెట్టు, తుమ్మ చెట్టు పట్టుకొచ్చి అందులో పడేయరు. అవన్నీ మెడికల్ ప్లాంట్స్, ఔషధపు మొక్కలు అవన్నీ. అవి ఎండిపోయిన పొలాలు అందులో వేసి సమిధలు చేస్తే ఆ పొగ పైకి వెళ్ళి దగ్గర మేఘాలు ఉంటే కదిలిస్తాయండి. ఎక్కడో ఇండియాలో వర్షం కురవాలంటే ఇథియోపియాలో మేఘాలు అక్కడికి రావు. అసలు మేఘాలంటూ అక్కడ ఉంటే అవి కదిలి వర్షం కురుస్తాయి. అవి ఉండాలంటే ఏం చేయాలి మనం? వర్షం కురిసేలాగా ప్లాస్టిక్ వాడకుండా ఉండాలి, చెత్త పేరుకోకుండా ఉండాలి. రకరకాల చర్యలు ఇక్కడ సింగపూర్లో ఎలా ఉన్నాయో రోడ్లు అలాగే అక్కడ ఇండియాలో కూడా ఉండగలిగితే అన్నీ బాగుంటాయి. అంచేత మీరందరూ ఇంటికి ఫోన్ చేసినప్పుడల్లా రోడ్లు బాగున్నాయా, ప్లాస్టిక్ వాడకుండా ఉంటున్నారా అని అడుగుతూ ఉండండి. కాస్త పిల్లలు బాగున్నారా, బెళ్ళ వేసుకున్నావా, షుగరుందా అడగక్కల్లా. అవి రోజు ఉండేవి. అక్కడ మనకి ప్రధానంగా లోపించింది ఏమిటంటే ప్రభుత్వాలు, మంత్రులు, నాయకులు ఎవరు ఎంత కృషి చేసినా సరే పెద్ద ఇబ్బంది అక్కడ ఏమిటంటే నో సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజికమైన బాధ్యత లేదు. ఎవరు మట్టుకు వాళ్ళే ఏమనుకుంటారంటే ప్రభుత్వం చూసుకుంటుంది, ప్రభుత్వం ఆ ప్రభుత్వం అదో పరబ్రహ్మ పదార్థం, ఎవరు చూసుకుంటారు? ప్రభుత్వం అంటే ఎవరు? మనమే కదా. మనమే కొంతమందిని ఎన్నుకుని ప్రభుత్వంలో పెట్టాం. వాళ్ళు చెప్పింది మనం చేయకపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? ఎవరు మాత్రం నరేంద్ర మోడీ కాదు, నారాయణమూర్తి దిగొస్తే మాత్రం పరిపాలన ఎలా చేస్తారండి? అందుకని మనం జాగ్రత్తగా ఉండాలి ఆ పరిపాలన. అందుకే మనకి తర్పణాత్రాయితే తంత్రం. యజ్ఞం వల్ల వర్షాలు ఇప్పుడు ఎందుకు కురవు అంటే మేఘాలే అక్కడ లేనప్పుడు వర్షాలు ఎలా కుదురుస్తాయండి? పనిలేక. మేఘాలంటూ ఉంటే ఈ వెళ్ళినటువంటి ధూమం పైకి వెళ్ళి దాన్ని కదిలిస్తుంది, అప్పుడు వర్షం వస్తుంది. అసలు మేఘాలు కురిసే పరిస్థితి లేకపోతే వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని ఆ ఆ జాగ్రత్త కూడా పడవలసింది. అది తర్పణ. తర్వాత యత్నాత్రాయితే ఇది తంత్రం. ఇప్పుడు అన్ని మెషిన్ మెషిన్ మీద జరుగుతాయి, యత్నంతో ప్రయత్నం, మానవ ప్రయత్నం వల్ల. అది మనకు తెలుసు, యత్నంతో జరిగేవి మనకు తెలుసు. సరిగ్గా ద్వాపర యుగంలో, త్రేతాయుగంలో త తర్పణాత్రాయితే తంత్రం. అందుకే తంత్రం తెలుగులో తంతు అయింది చివరికి. దాన్ని సరిగ్గా చేస్తే తంత్రం, ఏదో మొక్కుబడికి చేస్తే తంతు అయింది. అందుకని ఆ తంత్రం సరిగ్గా చేయగలిగితే అప్పుడు యజ్ఞం ద్వారా పనులు జరిగేవి. అంతకంటే ముందుది కృతయుగం, వినాయకుడు పుట్టింది ఆ కల్పంలో. అక్కడ మననం ద్వారా, మంత్రం ద్వారానే పనులు జరిగేవి. నిజంగా ఏదైనా జరగాలి అని సంకల్పించి ఆ బీజాక్షరాలు కలిగినటువంటి మంత్రాన్ని లక్షలు లక్షలు కోట్లు కోట్లు జపం చేయగలిగితే ఆ వ్యక్తి అక్కడ కూర్చుని ఉండగానే మంత్రశక్తి ప్రభావం చేత అద్భుతాలు జరుగుతాయి. మంత్రానికి ఆ శక్తి ఉంది ఖచ్చితంగా. అందుకని వినాయకుడు శిరస్సు శివుడు ఖండిస్తే గజాసురుడు శిరస్సుని మంత్రశక్తితో అతికించారు. ఇవాళ ఇటలీ శాస్త్రవేత్త సెర్గియో క్యానరో యంత్రశక్తితో అతికిస్తున్నాడు. మూడింటి ద్వారా అది సాధ్యమే. మంత్రం, తంత్రం, యంత్రం ఖచ్చితంగా మూడు ద్వారా సాధ్యమే. మనకి యంత్రం ద్వారా సాధ్యమైంది కాబట్టి మంత్రం తంత్రం లేవని అనకూడదు. మనలాగే వాళ్ళు ఉండరు, మనకంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, అనుమానం ఏం లే. వాళ్ళ సాధనలు వాళ్ళ తపస్సులు వేరు. అది వినాయకుడి జన్మ రహస్యం. దాన్ని కనుక మనం తెలుసుకోగలిగితే చాలా గొప్పగా చేయగలుగుతాం. ఇంకొక మాట.
మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe YouTube dot com slash Alaya Darshanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.